హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Nagamani. Welcome back to Nagamani's kitchen. ఈ వీడియోలో ఉసిరికాయ పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. మనకు ఉసిరికాయల సీజన్ వచ్చేసింది కదా, ఇప్పుడైతే నాటు ఉసిరికాయలు బాగా దొరుకుతాయి. చూడండి, ఇక్కడ నేను నాటు ఉసిరికాయలు తీసుకున్నాను. ఇవి చిన్న చిన్నగా ఉంటాయి. అవి హైబ్రిడ్ ఉసిరికాయలు అయితే కొంచెం పెద్దగా ఉంటాయి. ఈ సీజన్లో అయితే ఈ నాటు ఉసిరికాయలు బాగా దొరుకుతాయి. ఇక్కడ నేను చూపించే కొలతలతో చేసుకుంటే ఈ పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఉసిరికాయల్ని మూడు వందల గ్రాముల వరకు తీసుకున్నాను. వీటిని మూడు నుంచి నాలుగు సార్లు వాటర్ మార్చుకుంటూ కడిగి ఒక పొడి క్లాత్ తీసుకొని తడి మొత్తం తుడుచుకొని ఆరబెట్టేసుకోవాలి. ఒక గంట పాటు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఈ కొలతలతో చేసుకోండి, పచ్చడి అయితే బాగుంటుంది. మూడు వందల గ్రాముల ఉసిరికాయల కోసం ఇక్కడ నూట యాభై గ్రాముల ఆయిల్ అయితే పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఈ ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఉసిరికాయలన్నిటినీ ఇలా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఉసిరికాయల్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఉసిరికాయల్ని బౌల్లోకి తీసుకోవాలి. ఈ ఉసిరికాయలు చల్లారేలోగా మనం వెల్లుల్లి పేస్ట్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ ముప్పై వరకు వెల్లుల్లిపాయలని తీసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఉసిరికాయలు చల్లారిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ పసుపు అయితే కొంచెమే వేసుకోవాలండి, లేదంటే పచ్చడి తొందరగా నల్లబడుతుంది. ఆ తర్వాత యాభై గ్రాముల వరకు కారము, నలభై గ్రాముల ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల వెల్లుల్లి పేస్టు, ఒక టీ స్పూన్ మెంతిపిండి, అలాగే మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకొని ఆయిల్ని అయితే సపరేట్ చేసుకున్నాం కదా, ఆ ఆయిల్ని ఇప్పుడు సగం వరకు వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ మిగిలిన ఆయిల్ని కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఈ పచ్చడిని కలుపుకొని ఒక రోజంతా బయట పెట్టేసుకొని ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే పచ్చడి నల్లబడకుండా ఎక్కువ రోజులు కలరు బాగుంటుంది. చూసారు కదా, ఈ కొలతలతో చేసుకుంటే పచ్చడి అయితే టేస్ట్ అద్దిరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.